హలో అండి, అందరికీ నమస్తే ఫ్రెండ్స్. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను మీ Umadevi. Welcome back to my channel. ఈరోజైతే నేను మా పెద్దబ్బాయి కాణిపాకం టెంపుల్కి వెళ్తున్నామండి. ఇక్కడ ఇంకా వెళ్ళే దారిలో పేరూరు దగ్గర వకుళామాత గుడి అనే ఒక అమ్మవారి గుడి వస్తుందండి. వెంకటేశ్వర స్వామిని ఇష్టంగా సాకిన తల్లి అంట. ఇక్కడ చాలా బాగుంటుందండి ఈ అమ్మవారు అయితే. ఈ ఆర్చ్ లోపల 1 కిలోమీటర్ లోపలికి వెళ్ళామంటే ఈ గుడి వస్తుందండి. చాలా బాగుంటుందండి. వ్యూ కూడా చుట్టుపక్కల చూడటానికి కూడా చాలా సూపర్ గా ఉంటుంది. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ఒకసారి వెళ్ళి అమ్మవారిని దర్శించుకోండి, చాలా మంచిది. ఇంక ఈ వీడియో అనేది మొన్న విజయదశమి రోజు గుడికి వెళ్తూ తీసిన వీడియో అండి. నాకు హెల్త్ బాగా లేకుండా వీడియో అనేది మీకు లేట్గా షేర్ చేస్తున్నాను. ఇంక ఈ వీడియోలో అనేది మీకు పూర్తి డీటెయిల్స్ అనేది ఇస్తానండి, ఎవరు స్కిప్ చేయకుండా చూసేయండి. మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చినట్టయితే వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ముందు రోజు అనుకున్నామండి, సరే రేపు విజయదశమి కదా వెళ్దామనేసి అనుకున్నామండి. ఇంకా విజయదశమి రోజు మార్నింగ్ నుంచి వర్షం పడే కొందికి సర్లే ఇంకేం వెళ్తాంలే వర్షంలో అని ఆగిపోయాము. మధ్యాహ్నం నుంచి అయితే వర్షం పడకుండా తెరపిచ్చేసిందండి. 3:30 4 గంటలకు అలా బయలుదేరినామండి. 4 గంటలకు చూడండి ఎండ అనేది ఎలా కాస్తుందో చూడండి. ఈ ఎండకు తట్టుకోలేక మా అబ్బాయి నాకు స్పెట్స్ కొనిచ్చాడండి. ఫస్ట్ టైం స్పెట్స్ వేసుకున్నాను నేను, ఎలా ఉన్నానో చూడండి. ఇంకా రోడ్డు కొంచెం ఖాళీగా ఉంది కదా అనేసి బండి తోలేది కొద్ది కొద్దిగా వచ్చండి నాకు, అందుకనేసి నేను తోలుతాను అనేసి తీసుకున్నాను మా అబ్బాయి దగ్గర. రోడ్డు ఖాళీగా ఉన్నా కూడా తోలడానికి నాకైతే చాలా భయం వేస్తుందండి. ఎవరైనా బండి కొత్తగా నేర్చుకునే వాళ్ళు నాలాగా భయపడకుండా బండి అనేది ధైర్యంగా నేర్చుకోండి, అప్పుడైతే బండి నేర్చుకోగలుగుతాము. నేనైతే బండి అనేది నేర్చుకోలేకపోతున్నానండి, చాలా భయం నాకు. రోడ్లోకి వెళ్ళి బండి తోలాలంటే నేను ఈ విధంగా చాలా భయం వేస్తుంది. నాలాగా ఎవరు భయపడకుండా ధైర్యంగా అనేది బండి నేర్చుకోమని నేనైతే ఒక చిన్న సలహా అనేది ఇస్తానండి. బండి తోలాలని ఆసే కానీ బండి పట్టుకొని రోడ్లో నిలబడే కొందికి ఎక్కడి నుంచి వచ్చేస్తుందో భయం, అంత భయం వచ్చేస్తుందండి. అలా భయపడుతూ నేను బండి తోలుతుంటే మా వాడు నవ్వుతూ చెప్తున్నాడండి, ఆ విధంగా బండి నేర్చుకుంటే నువ్వు ఎప్పటికీ నేర్చుకోలేవు, ధైర్యం అనేది ఉంటేనే బండి అనేది నేర్చుకోగలుగుతాము, అలా భయపడుతూ నువ్వు బండి తోలలేవు అనేసి ఎంకరేజ్ చేస్తున్నాడండి. ఎవరు భయపడకుండా బండి అనేది నేర్చుకోండి. నేనైతే కొంచెం దూరం బండి తోలేసి అయితే మా అబ్బాయి దగ్గర ఇంకా బండి ఇచ్చేసానండి. బండి ఎలా తోలాను అనేది ఒక చిన్న కమెంట్ అయితే చేసేయండి. ఇంక ఇక్కడ చూడండి ఆంజనేయుల స్వామి శంకు చక్రాలు నామాలు ఎంత బాగున్నాయి చూడటానికి, బాగుంది కదా.
ఇక్కడ రకరకాల దేవుళ్ళని దర్శించుకోవడానికి ఎక్కడెక్కడి నుంచో వస్తారు కదా అండి జనాలు పాపము. కానీ ఈ గుళ్ళల్లో మధ్యలో మధ్యలో ఉండేవాళ్ళు రకరకాల కారణాలు చెప్పి డబ్బులు అయితే తినేస్తారండి జనాల కాడ. ఉందా లేదా, ఉన్న వాళ్ళ లేని వాళ్ళ అని చూడకుండా డబ్బు అయితే తినేస్తారండి. నేను ఎందుకు ఇలా చెప్తున్నానంటే, మొన్న రాహుకేతు పూజకి కాళహస్తికి వెళ్ళినామండి మేము ఫ్యామిలీతో. నైట్ నిద్ర చేసి మార్నింగ్ పూజకి అందుకోవచ్చు, నిద్ర చేస్తే మంచిదన్నట్టుగా నైట్ అనేది వెళ్ళినామండి మేము తిరుపతి నుంచి. అనుకున్నది ఒకటి అయ్యేది ఒకటి అన్నట్టు మేము ఒకటి అనుకోమోతాడు ఒకటి జరిగిందండి. నేనైతే 1000 రూపాయల లోపల రూమ్ ఉంటుంది కదా, రూమ్లో నిద్ర చేసి మార్నింగ్ తొందరగా స్నానాలు చేసుకొని పూజకి వెళ్ళొచ్చు అనుకున్నట్టుగా రూమ్ తీసుకుందాం అనుకున్నామండి. రూమ్ ఎందుకు, గుళ్ళోనే నిద్ర చేయొచ్చు కదా అని అంటారేమో మీరు. గుళ్ళో నిద్ర చేసామంటే మార్నింగ్ జనాలు ఎక్కువ ఉంటారు కాబట్టి తొందరగా స్నానాలు చేసి రావుకాలం పూజకి అందుకోలేమనేసి మేమైతే రూమ్ అనేది తీసుకుందామని వెళ్తే 2,500 3,000 చెప్పారండి. నాకైతే కడుపు కాలిపోయింది నిజంగానే. ఎందుకో చాలా బాధ అనిపించింది, ఏంది ఇంతంత రేట్లు చెప్తున్నారని. సరే మళ్ళీ ఇంకా తర్వాత తిరిగి తిరిగి ముక్కాలు గంట ఒక గంట సేపు తిరిగి రూములు మాకు సెట్ కాకపోయేసరికి తెలిసిన వాళ్ళ ద్వారా 1700 రూమ్కి ఇచ్చి మేమైతే ఇంకా రూమ్ అనేది తీసుకున్నామండి. ఇంకా తప్పదు కదా, వెళ్ళిన కాడికి ఇంకా ఏదో ఒకటి చేసుకొని ఇంకా పూజ అనేది కంప్లీట్ చేసుకొని రావాలనేసి ఇంకా మేమైతే ఇంకా అలా చేసామండి. మనం కాళహస్తికి వెళ్ళినప్పుడు నిజంగా అన్యాయం అనిపించింది నాకైతే. ఇంక ఇదట్టయి ఇంకా గుళ్ళోకి వెళ్ళినామండి. రాహుకేతు పూజకి టికెట్లు అనేది తీసుకొని ఒక టికెట్ 500 అంటే 2 టికెట్లు తీసుకొని వెళ్ళినాము మేము. ఒక టికెట్కి ఇద్దరు చొప్పున కూర్చుందాం అనేసి వెళ్ళినాము. వెళ్తే క్యూలో జనాలు అనేది సందులేరండి. ఆ జనాలు చూసి నాకైతే చాలా భయం వేసింది, జనాలు ఎప్పుడు వెళ్ళేది ఎప్పుడు పూజ చేసుకునేది అన్నట్టుగా. సరే అక్కడ ఒక ఆయన అడిగితే రిక్వెస్ట్ చేసుకొని వెళ్దామంటే ఏదో ఒక 10-20 తీసుకుంటాడు అనుకుంటే ఆయన డైరెక్ట్గానే ఒక మనిషికి 100 రూపాయలు అన్నట్టుగా మా నలుగురికి 400 అడిగినాడండి. మేము పూజకి 1000 రూపాయలు డబ్బు పెట్టి మళ్ళీ 400 టికెట్కి ఇవ్వాలంటే ఎక్కడి నుంచి ఇచ్చేది? అంత స్తోమత ఉంటుందా అండి? ఉండే వాళ్ళు ఉంటారు, లేని వాళ్ళు ఉంటారు, దూరాభారం నుంచి వచ్చిన వాళ్ళు ఉంటారు. ఈ విధంగా డబ్బు గుంజుతూ ఉంటే వీళ్ళకి గవర్నమెంట్ జాబులు డబ్బులు జీతాలు ఇవ్వటం లేదా అన్నట్టుగా అనిపించింది. నాకైతే అన్యాయం అనిపించిందండి. మీకు అలా ఎలా అనిపించిందో ఒక చిన్న కామెంట్ చేసేయండి. కాళహస్తిలో జరిగింది ఇక్కడ ఎందుకు కాణిపాకం గుళ్ళో చెప్తున్నావు అని అడుగుతారేమో. ఏ గుళ్ళో అన్యాయమే అండి, ఇక్కడ కూడా నిండా మోసంగా ఉంది. నాకైతే అన్యాయం అనిపిస్తుందండి. అందుకే అనేది ఈ వీడియోలో ఫుల్గా డీటెయిల్స్తో చెప్తున్నాను మీకు. ఇక్కడ మేము బ్రేక్ టైంలో వచ్చామండి. 5 నుంచి సాయంత్రము 6:30 వరకు బ్రేక్ టైం అంట. ఆ బ్రేక్ టైం కూడా పాలాభిషేకానికి ఒక మనిషికి 200 అంట. పాలాభిషేకం చూడడానికి, హారతి చూడడానికి ఒక మనిషికి 200 అంట. ఏది మాకు టికెట్ అనేది దొరకలేదండి. 30 టికెట్లు 40 టికెట్లు అమ్ముతారంట.
ఆ టికెట్లు కూడా జనాలు కొట్టుకుంటూ టికెట్లు అనేది అయిపోయినాయి అని చెప్పేసినారు. ఇంకేం చేసేది ఏం లేకుండా ఇంకా 100 రూపాయల టికెట్ని మేము 150 రూపాయలు ఇచ్చి తీసుకొని దర్శనం అనేది చేసుకొని బయట వచ్చేసినాం. మీరు ఇన్ని చెప్తున్నారు, అంత డబ్బు ఇచ్చేందుకు దర్శనానికి పోయినారని అంటారేమో. ఇంకా లేట్ అయిపోతుందండి. మేము ఇంకా తిరుపతికి వెళ్ళాలి కదా, కాణిపాకం నుంచి బండిలో వచ్చినాము. అసలే నైట్ పూట కదా అన్నట్టుగా ఇంకా తప్పనిసరిగా ఇంకా టికెట్ అనేది తీసుకొని అయితే మేము దర్శనం చేసుకొని బయట వచ్చేసినాము. ఇంక ఇక్కడ కాణిపాకం గుళ్ళో పెద్దోళ్ళ కాలం నుంచి చెప్తున్నారండి, ఒక మంచి సత్యం అనేది ఉంది ఇక్కడ. ఈయన మీద సత్యం చేసి తాగేవాళ్ళు మేము ఇంకా తాగము, ఇన్ని రోజులు తాగము, లేదా ఇంకా కంప్లీట్గా తాగమని ఒట్టేశారంటే, ఆ మాట తప్పారంటే మాత్రం వాళ్ళకి ఏదో ఒకటి జరుగుతుందండి. ఇక్కడ వాళ్ళు నమ్ముతారు. ఇక్కడ వాళ్ళే కదండి, ఇక్కడ ఇది చాలా మన పెద్దల నాటి నుంచి వస్తుంది ఈ మాట అనేది. అందుకనేసి ఇక్కడ ఎవరు సామాన్యంగా అనేది ఇక్కడ ఒట్టు వేయరండి. ఈయన మీద మాత్రం కర్పూరం ఇక్కడ కోనేటిలో మునిగి కర్పూరం మీద ఒట్టేస్తే ఆ మాట మీద నిలబడాలి. నిలబడకుండా మాట తప్పితే మాత్రం ఏదో ఒకటి జరుగుతుంది. ఇక్కడ కాణిపాకం అంత సత్యమైన దేవుడు అంటే ఇక్కడ కనిపిస్తుంది చూడండి. ఇక్కడ ఈ నీళ్ళల్లో ముంచి ఇక్కడే ఆయన ముందర కర్పూరం వెలిగించి ఆ కర్పూరం మీద ఒట్టేస్తే ఆ ఒట్టు ప్రకారం మనం నిలబడితేనే అంట, లేకపోతే ఏదో ఒకటి జరుగుతుందని ఇక్కడ ఉన్న వాళ్ళ నమ్మకం అండి. ఇక్కడ ఉన్న వాళ్ళ నమ్మకమే కాదు, మేము కూడా నమ్ముతామండి. అంత సత్యమైన దేవుడు ఈయన, ఈ వినాయకుడు. ఇంకా మీ ఇంట్లో కూడా మిమ్మల్ని ఎవరైనా తాగి ఇబ్బంది పెట్టే వాళ్ళు ఉంటే ఒక్కసారి ఈ గుడికి తీసుకొని వచ్చి ఈ నీళ్ళల్లో ముంచి కర్పూరం మీద ఇన్ని రోజులు ఉంటానని ఒట్టేపిచ్చారంటే పూర్తిగా కూడా తాగేది మానేపిచ్చేవచ్చండి ఈ భగవంతుడు. అంత సత్యమైన దేవుడు. ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే ఒకసారి వచ్చి దర్శించుకోండి. ఓకే ఫ్రెండ్స్, వీడియో మొత్తం చూడండి, ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. వీడియోలో ఏదైనా తప్పులొప్పులు ఉంటే నన్ను క్షమించండి. మొన్న కాళహస్తికి వెళ్ళినప్పుడు నేను వీడియో అనేది తీయలేదు, అందుకనేసి అక్కడ జరిగినట్టు మీకు కూడా తెలియాలనేసి ఈ వీడియోలో అనేది షేర్ చేస్తున్నాను. ఏదైనా తప్పులొప్పులు ఉంటే క్షమించండి. నా వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేసి, లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఓకేనా ఫ్రెండ్స్, మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching friends. Bye.